ఇరవై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనమును చదువుకుందాం. దయచేసి మీ సెల్ ఫోన్స్ సైలెంట్ మోడ్లో పెట్టండి. దేవుని వాక్యం శ్రద్ధగా వినండి. దేవుని వాక్యములో రాయబడిన ప్రతి మాట మనకు అవసరం. ఆది కాండము నుండి ప్రకటన గ్రంథము వరకు రాయబడినటువంటి ప్రతి మాట క్రైస్తవునికి అవసరం. ఏదో ఒక భాగమే నాకు కావాలి అనుకున్నవాడు దేవుడికి అవసరం లేదు. బైబిల్ గ్రంథములో రాయబడిన ప్రతి మాట మనకు అవసరం. ఇరవై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. పిమ్మట ఆయన యొక్క రొట్టెను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకమును చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన తరువాత ఆయన గిన్నెయు పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, ఇది నన్ను అప్పగించు అని చేయి నాతో కూడా ఈ బల్ల మీద ఉన్నది. సరిగ్గా పెట్టేస్తుంది కరెక్టేనా? మర్చిపోతున్నా. చదవబడిన వాక్యము నిమిత్తం ప్రార్థన చేసుకుందాం. కృపగల మా తండ్రి, నీ పరిశుద్ధ దినమున ఇదిగో నాయన రొట్టె విరుచుటకు కూడుకున్న మమ్మలను జ్ఞాపకంలో చేసుకుని నీ కృపయందు మమ్మలను భద్రపరిచి, బలపరిచి, స్థిరపరిచి నీ మాటలు మా నోటికి అందించమని యేసు ప్రభు యొక్క దివ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులారా, దేవుని వాక్యంలో ఈ ప్రభు బల్ల కార్యక్రమముల గురించి రాయబడి ఉంది. క్రైస్తవ జీవితంలో ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఈ వచనాలు అనేక సార్లు మనం చదువుకొని ఉంటాం. ప్రతి ఆదివారం ప్రభు రొట్టెను విరిచినప్పుడు ఈ వచనాలు చదువుతూ ఉంటాం. బైబిల్ చదవని వారికి కూడా ఈ వచనాలు పరిచయం అయిపోతూ ఉంటుంటాయి. కాబట్టి ఈ వచనాల్లో నుంచి మనం ప్రభు యొక్క శరీర శరీరమును గురించి, రక్తమును గురించి కొన్ని విషయాలను మనం ధ్యానం చేద్దాం. ఇందులో ప్రాముఖ్యంగా నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, నన్ను జ్ఞాపకమును చేసుకున్నటకే దీనిని మీరు చేయుడి అనే మాట మీద నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఈ ప్రభు యొక్క శరీరమును గురించి, రక్తమును గురించి అనేకమైన వర్తమానాలు నా దగ్గర ఉన్నాయి. నేను ఒక పుస్తకాన్ని తయారు చేశాను. ఆ పుస్తకములో అన్ని ప్రభు భోజన సంస్కారమును గురించిన వర్తమానాలు ఉంటాయి. వరుసగా అయ్యే వర్తమానాలు ఉంటాయి అన్నమాట. హాఫ్ పేజెస్ వరకు ఉంటే హాఫ్ పేజీ నుంచి పునరుద్ధానం గురించి ఒక పుస్తకం నేను తయారు చేసుకున్నాను. ఒకవేళ ప్రభు ఎప్పుడైనా ప్రింట్ చేయవలసి వస్తే ప్రింట్ చేస్తానేమో, నాకు తెలియదు. కానీ ప్రభు యొక్క శరీరమును గురించి, రక్తమును గురించి అనేక సందేశాలు బైబిల్ గ్రంథంలో ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా ఉన్నాయి. అయితే మనం చదువుకున్న వాక్య భాగంలో నన్ను జ్ఞాపకము చేసుకున్నటకే మీరు దీనిని చేయుడి అని అంటున్నాడు. హల్లెలూయా. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? మనం జ్ఞాపకం చేసుకుంటున్నామా లేదా? రోజును ఉదయాన్నే లేచినట్టే ప్రార్థన చేసినప్పుడు జ్ఞాపకం చేసుకుంటున్నాం, మర్చిపోవట్లే. రాత్రిపూట ప్రార్థన చేసుకున్నప్పుడు గుర్తు తెచ్చుకుంటున్నాం. అప్పుడప్పుడు మనకి పాటలే గుర్తుకొస్తే పాటల్లో యేసు ప్రభుని జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాం. మరి ఎందుకు ప్రభు నన్ను జ్ఞాపకమును చేసుకుంటకే దీనిని మీరు చేయుడి అన్నాడు? మనం ఏం మర్చిపోవే. ఒక మాట మనం గమనిస్తే మర్చిపోయే వాళ్ళు కూడా బైబిల్ గ్రంథంలో ఉన్నారు. మర్చిపోయే వాళ్ళు లేరని నేను చెప్పట్లేదు. బైబిల్ గ్రంథంలో మర్చిపోయినటువంటి వ్యక్తులను గురించి చెబితే ఆదికాండం నలభైవ అధ్యాయము మొదటి మూడు వచనాలు మనం చదివితే అక్కడ యోసేపు జైల్లో ఉన్నాడు, యోసేపు చెరసాలలో ఉన్నాడు. ఆ యోసేపుతో పాటు అక్కడ ఒక ఇద్దరు చెరసాలలోనికి పంపించబడ్డారు. ఒక వ్యక్తి పానదాయకుల అధిపతి, మరొక వ్యక్తి భక్ష్యకారుల అధిపతి. వీరిద్దరు కూడా తప్పుతమ్ములు చేసి జైలుకు వచ్చినటువంటి వారు. యోసేపుతో పాటు ఒకే చెరసాలలో వారు ఉన్నట్లుగా లేఖనం రాయబడి ఉంది. ఎవరైనా చదివితే చదవండి. ఆదికాండం నలభైవ అధ్యాయము మొదటి నుంచి మూడు వచనాలు.
అటు పిమ్మట ఐగుప్తురాజు యొక్క పానదాయకులును పక్షకారులను తమ ప్రభు ప్రభువైన ఐగుప్తురాజు యెడల తప్పు చేసిరి గనుక ఫరో పానదాయకుల అధిపతి అధిపతియు పక్షకారుల అధిపతి అయిన తన ఇద్దరు ఉద్యోగస్తుల మీద కోపపడి వారిని చెరసాలలో నుంచుటకై రాజు సంరక్షక సేనాధిపతికి అప్పగించెను.
ఉమ్. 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 ఉమ్.
వారు యోసేపు
అది యోసేపు బంధింపబడిన స్థలము.
స్థలం.
అలాంటి స్థలంలో వీళ్ళిద్దరు ఉన్నారు. వీళ్ళిద్దరు ఉండేటప్పుడు ఒకరోజు నా రాత్రి ఆ చెరసాలలో ముగ్గురు పడుకున్నారు. యోసేపుతో పాటు ఇద్దరు అధిపతులు పడుకున్నారు. పడుకుంటే మంచి రాత్రుల్లో వాళ్ళకి కలలు వచ్చాయి. ఆ ఇద్దరికి కల వచ్చిన తర్వాత ఉదయం లేచిన తర్వాత ముఖం అంతా వికారంగా ఉంది. కొంతమందికి చెడు కలలు వస్తే ఆ రోజంతా భయం, ఏం జరుగుతుందో ఎలా ఉంటుందో పరిస్థితి అన్న భయంతో ఉంటారు కదా. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు భయంతో వీళ్ళు ముఖము వికారం అయిపోయిందంట. వీళ్ళు ముఖము వికారం అయిపోయిందంట. బైబిల్లో ఆ మాట కూడా ఉంది, మీరు చదువుకుంటూ వస్తే చిన్నబోయి ఉందని ఏడవ వచనంలో మనకు కనబడుతుంది. అప్పుడు యోసేపు వారి ముఖాన్ని చూసి అడిగాడు, ఎందుకు మీ ముఖాలు ఎలా ఉన్నాయి అని అడిగాడు. అడిగితే అప్పుడు వారిద్దరు కూడా చెప్పారు, మాకు రాత్రిపూట పడుకునేటప్పుడు కలలు వచ్చాయి, ఆ కలలు మమ్మలను కలవరపరుస్తున్నాయి అని చెబితే, అయితే మీ కలలు నాకు చెప్పండి, కలలకు వివరణ ఇచ్చేవాడు దేవుడే అని చెప్పి దేవుని మహిమపరిచి వారి కలలను తెలుసుకున్నాడు. వారి కలలను తెలుసుకున్న తర్వాత ఒక్కొక్కరికి కలభావమును వివరించాడు. మొదట పానదాయకుల అధిపతికి కలభావమును వివరించాడు. రెండో వ్యక్తికి వివరించాడు, భక్ష్యదాయకుల అధిపతి. అయితే భక్ష్యదాయకుల అధిపతికి వివరించి చెప్పినప్పుడు ఏమని చెప్పాడంటే, మరో మూడు రోజుల్లో నిన్ను ఉరి తీసేస్తారు, అదే నీ కల యొక్క భావం అని చెప్పాడు. అయితే పానదాయకుల అధిపతికి ఏమని చెప్పాడంటే, మరో మూడు రోజుల్లో తిరిగి నీ ఉద్యోగం నీకు ఇచ్చేస్తారు, నీ ఉద్యోగం నీకు వచ్చి రాజు నిన్ను ఘనపరుస్తాడు అని చెప్పాడు. తర్వాత మీరు చూడండి నలభైవ అధ్యాయములో పన్నెండవ వచనం నుండి, అప్పుడు యోసేపు దాని భావములు ఇదే అని వాళ్ళ గురించి వివరించి పద్నాలుగవ వచనం, కాబట్టి నీకు క్షేమము కలిగినప్పుడు నన్ను జ్ఞాపకములు చేసుకుని నా యందు కరుణించి ఫరోతో నన్ను గూర్చి మాట్లాడి ఈ ఇంటిలో నుండి నన్ను బయటికి రప్పించుము అని చెప్పాడు. అతను ఏం చెప్పాడు తెలుసా? ఇదిగో నువ్వు బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఫరోతో మాట్లాడి, అతడు చాలా మంచివాడనో ఏదో మొత్తానికి చెప్పి రికమెండ్ చేసి నన్ను బయటికి తీసుకువెళ్ళు అని అతన్ని జ్ఞాపకం చేసుకొని చెప్పాడు. కానీ అతను ఏం చేశాడంటే, ఆ మనం అయితే పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకమును చేసుకొనక అతనిని మరిచిపోయాడు.
అయితే పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకము చేసుకొనక అతన్ని మరచిపోయెను.
కొంతమంది మేలు చేస్తే మర్చిపోతారు, కొంతమంది మేలు చేస్తే మర్చిపోతారు. ఏది దేవుడికి ఇష్టమైంది? మర్చిపోవటమా? మర్చిపోకూడదు. మీరు ఇక్కడ ఈ చిన్న విషయం అనుకుంటున్నారు, కానీ బైబిల్ గ్రంథంలో చూస్తే ఇశ్రాయేలీయుల పక్షముగా దేవుడు గొప్ప కార్యాలు జరిగించాడు. ఐగుప్తు నుండి వారిని విడిపించి ఐగుప్తు నుండి వారిని విడిపించి ఎర్ర సముద్రం మార్గమున వారిని నడిపించి మారాను మధురముగా చేసి మన్నాను కురిపించి బండ నుండి నీళ్లు రప్పించి అమ్మోనీయుల మీద విజయమును కలుగ చేసి అనేక అద్భుత కార్యాలు దేవుడు ఇశ్రాయేలీయుల పక్షముగా చేస్తే వారు ఏం చేశారో చూడండి. నూట ఆరవ కీర్తన నూట ఆరవ కీర్తన ఏడవ వచనంలో,
ఐగుప్తులో
ఐగుప్తులో
నీ అద్భుతములను గ్రహింపకయుండిరి.
ఆ గ్రహింపకయుండిరి, నీ కృపా బాహుల్యమును జ్ఞాపకమును తెచ్చుకొనకయుండిరి.
నీ కృప బాహుళ్యం
చూసారా వాళ్ళు ఏం చేశారు? దేవుని యొక్క కృపా బాహుల్యమును జ్ఞాపకము తెచ్చుకోలేదు. మరి అలాగే పదకొండవ వచనం చూస్తే, నీళ్లు వారి శత్రువులను ముంచివేశను, వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. అప్పుడు వారు ఆయన మాటలు నమ్మిరి, ఆయన కీర్తి గానము చేసిరని. అయినను వారు ఆయన కార్యములను వెంటనే మరిచిపోయారు. పాటలు పాడారు, స్తుతించారు, ప్రభువుని ఆరాధించారు, మర్చిపోయారు.
మర్చిపోవటం చూడండి, ఇశ్రాయేలీయులు ఎన్నిసార్లు చేశారు. అదే అధ్యాయం మనం ఇంకా చదువుకుంటూ వస్తే ఆ ఇరవై ఒకటో వచనం నుండి మనం చూస్తే అక్కడ కూడా చూడండి, ఆ ఇరవై రెండో వచనం, ఎర్ర సముద్రమునొద్ద భయము పుట్టించి క్రియలను చేసిన తమ రక్షకుడైన దేవుని మరచిపోయిరి. ఆ మాట ఎందుకు రాస్తున్నాడు? వాళ్ళు మర్చిపోయారని రాస్తే సరిపోతుంది కదా. ఎర్ర సముద్రము దగ్గర అంత అద్భుతాన్ని వాళ్ళు రుచి చూచి మర్చిపోయారు. నీ జీవితంలో నువ్వు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక సముద్రం విడిపోయి అందులో నుంచి నువ్వు నడిచిపోతే నీ జీవితాంతం మర్చిపోతావు. అది అసలు మర్చే మర్చిపోవంటే మరి మర్చిపోయిన స్థితి వీళ్ళకి ఎలా కలిగింది? నేను చెబుతున్నాను, దేవుణ్ణి ఎవరు మర్చిపోవాలని మర్చిపో, కానీ దేవుణ్ణి మర్పించేలాగా సైతాన్ కార్యాలు ఉన్నాయి, అందుకని మర్చిపోతారు. తెలుసా? దేవుడు ఊరికనే ఆ కార్యాలను ఉండలేదు. దేవుని కార్యాలను మర్చిపోయే విధముగా వాడు కూడా కార్యాలు చేస్తాడు. మన జీవితాలు వాడు జోక్యం చేసుకునేటప్పుడు మనం మర్చిపోయే స్థితిలోనికి వెళ్ళిపోతాం. కాబట్టి యేసుప్రభు ఏం చెప్తున్నాడంటే, నన్ను జ్ఞాపకములు చేసుకుంటే మీరు దీనిని చేయుడి అని చెబుతున్నాడు. ఇంతకు ఏమి జ్ఞాపకం చేసుకోవాలి అంటే మొట్టమొదటి విషయాన్ని నేను చెబుతున్నాను, యేసు ప్రభు యొక్క సిలువలో శ్రమను జ్ఞాపకం చేసుకోవాలి. యేసు ప్రభు యొక్క సిలువలో ఆయన పడిన శ్రమను జ్ఞాపకం చేసుకోవాలి. మనం విరుచుతున్నటువంటి రొట్టె మనం తయారు చేసి దగ్గర తీసుకొచ్చి మనం తినేటప్పుడు రుచిగా ఉంటుంది. కానీ ఆ రొట్టెను గురించి మనం ఆలోచిస్తే ఆ రొట్టె మొదట గోధుమ గింజ, అది నాటబడి మొలిచి మళ్ళీ కొన్ని గోధుమ గింజలు అయితే ఆ గోధుమ గింజలు తీసుకొచ్చి రోలర్ మీద పెట్టి రోలర్, ఇప్పుడంటే మిషన్లు వచ్చేసాయి కాబట్టి మరలా వేస్తారు, మిల్లీలో వేసి దాన్ని పౌడర్ లాగా తయారు చేస్తారు, పిండిలాగా చేసి ఆ పిండిని తీసుకొస్తారు. ఒకప్పుడు దానిని రోలర్ మీద పెట్టి పిండి తయారు చేసేవారు అనమాట. అంటే ఎంత ప్రయాస, ఎంత నలగొట్టాలి, అది మొత్తం పిండి పిండిగా పొడి పొడిగా అయిపోయిన తర్వాత ఆ పొడిని తీసుకొచ్చి ఒక గిన్నెలో పోసి మరలా నీళ్లు పోసి కొద్దిగా ఉప్పు పోసి దాన్ని బాగా పిసకాలి. పిసకడం అంటే ఎలా పిసుకుతారు? ఎలా పిసుకుతారు? గట్టిగా అటు ఇటు అటు ఇటు బాదుతున్నాం అనుకో, మనిషిని ఎలా ఉంటుంది, అటు ఇటు లంపగలేసి అలాగ కొట్టి దాన్ని బాగా కొట్టి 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 మెత్తన చేసి అందులో కొద్ది పిండి తీసి మరలా దాన్ని ఉండలా చుట్టి పీట మీద పెట్టి దాన్ని మరలా రోలాలి. రోలిన తర్వాత దాన్ని తీసి నూనెలో అటు ఇటు కాల్స్తే రొట్టె వచ్చింది. మన ప్రభువు ఎంత శ్రమ పడ్డాడంటే నీ కొరకు నా కొరకు. బైబిల్ గ్రంథంలో మనం ఆయన శ్రమను గురించి ధ్యానిస్తే నిజంగా మన కళ్ళంట నీళ్లు పెట్టుకోవాలి. మనందరికీ తెలిసి యేసు ప్రభు యొక్క శ్రమ శరీరములో పడిన శ్రమను గురించి మనకు తెలుసు. ఆత్మయందు కూడా ఆయన పడిన శ్రమ ఇంత అంత కాదు, దానిని నేను వర్ణించలేను.
బైబిల్ గ్రంథంలోంచి నేను చెప్పాను, యేసు ప్రభు పాతాళ లోకంలోనికి వెళ్ళాడని ఒకసారి చెప్పారు. సుర్రుమని ఒక అతను లేచిపోయాడు. కెంటెక్స్ గ్రూప్ ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది తెలిసి ఉంటుంది, తమ్ముడు తెలిసి ఉంటారు. సుర్రుమని లేచిపోయి యేసు ప్రభు పాతాళంకి వెళ్ళడం ఏంటి, ఎవరు చెప్పాడు నీకు అని అన్నాడు. అప్పుడు నేను ఒక మాట చెప్పాను, బాబు నువ్వు అడుగు అడుగుతున్నావు కానీ నా సంగతి ఇంకొక నీకు పూర్తిగా తెలియదు. అపోస్తుల కార్యాల్లో బైబిల్లో రాసి ఉంది, నీ ఆత్మను ఏమన్నాడు చెప్పండి, నీ ఆత్మను సమాధిలో పాతాళములో విడిచిపెట్టవు అన్నాడు. ఎందుకన్నాడు? యేసు ప్రభు సిలువలో శ్రమపడిన తర్వాత పాతాళ లోకములో కూడా దుష్ట శక్తులను, సాతాను శక్తులను లయము చేసి పరదేశకి వెళ్ళి మూడో దినమున లేచాడు. దేవునికి స్తోత్రం కలుగును. ఈ విషయం ప్రవచన రీతిగా పదహారవ కీర్తనలో ఉంది, అపోస్తుల కార్యములలో కూడా ఉంది. దీని గురించి ఇప్పుడు వివరించుకుంటే సమయం కుదరదు, కానీ చాలా విస్తారంగా మాట్లాడుకోవాలి. ఎన్ని విధాల శ్రమ పడ్డాడంటే శరీరమందు, ఆత్మయందు, మనస్సునందు శ్రమలు పడ్డాడు, శ్రమలు పడ్డాడు. ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా ఒక మాట నేను ఒక మాట అంటే సుర్రుమని కోపం వచ్చేసి అలిగేసి బాధపడిపోయి రకరకాలుగా వాడి గురించి ఆలోచించడం మొదలు పెడతాం. మరి ప్రభు బల దగ్గరికి వచ్చేటప్పుడు ఏం జ్ఞాపకం చేసుకోవాలనుకుంటున్నావు? నీకంటే ముందు ఈ శ్రమలలో యేసు ప్రభు వెళ్ళాడు. నీకంటే ముందు యేసు ప్రభు ఈ శ్రమలన్నీ అనుభవించాడు. నిందలు అంటావా, ఆయన నీకంటే ఎక్కువ నిందలు అనుభవించాడు. ఒక చెంపదెబ్బ అంటావా, నీకంటే ఎక్కువ చెంపదెబ్బలు తిన్నాడు. నన్ను అవమానపరిచారన్నా, నన్ను కించపరిచారన్నా, నన్ను బాధ పెట్టారన్నా అని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, నీకంటే వెయ్యి రెట్ల అవమానం యేసు ప్రభు పొందాడు. ఆయన దేవుని కుమారుడై ఉండి, నీతిమంతుడై ఉండి, ఆయన వస్త్రాలన్నీ ఇప్పి దిగంబరుడిగా సిలువలో వేలాడదీశాడంటే అదేమన్నా చిన్న విషయం చెప్పండి? చిన్న విషయం. మీకు జస్ట్ షర్ట్ ఇప్పిస్తే రోడ్డు మీద అందరిని ఈడ్చుకొని తీసుకెళ్తే మీరు ఎంత అవమానంగా ఫీల్ అవుతారు. అలాంటి అవమానము కూడా నీ కొరకు నా కొరకు ప్రభు భరించాడు. నీ కొరకు నా కొరకు భరించాడు యేసు ప్రభు. మరి నీకు నిందలు వస్తున్నప్పుడు, నీకు ఇబ్బందులు కలుగుతున్నప్పుడు, నేను అనేక విధాలుగా శోధనలు అల్లుకుంటున్నప్పుడు, ప్రభు బల దగ్గరకు వచ్చేటప్పుడు ఏమని జ్ఞాపకం చేసుకోవాలంటే, నా ప్రభు వీటన్నిటిని ముందే జయించి ఉన్నాడు, వీటిని జయించి నన్ను కూడా జయించమని చెప్పాడు అనేది మొదట జ్ఞాపకములు చేసుకో. యేసు శిలువ శ్రమను జ్ఞాపకములు చేసుకోవాలి. యేసు నిమిత్తము మనము కూడా పడుతున్న శ్రమలను జ్ఞాపకములు చేసుకోవాలి. బైబిల్లో ఒక మాట, ఒక పాట ఉంది. ఆ పాట అంటే, సృష్టి మొదలుకొని నాకై శ్రమ పడియు, సృష్టి మొదలుకొని నాకై శ్రమ పడియు, ద్రోహిగా బ్రతికే నన్ను విమోచించి నవ జీవితమిచ్చితివే. ద్రోహిగా బ్రతికే నన్ను విమోచించి నవ జీవితమిచ్చితివే. నా యేసు రాజా స్తోత్రము, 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 నే జీవించుదాకా ప్రభు. స్తోత్రము, స్తోత్రము, నే జీవించుదాకా ప్రభు. హల్లెలూయా. మనకంటే ముందు మన ప్రభు శ్రమ పడ్డాడు. మనము కూడా ప్రభువు నిమిత్తం శ్రమ పడినప్పుడు నీకంటే ఎక్కువ శ్రమ పడ్డాడని జ్ఞాపకములు చేసుకో. నీకంటే ఎక్కువ అవమానము పొందాడని జ్ఞాపకములు చేసుకో. ఒకానొక సంఘంలో నన్ను ఇలాగే ఆరాధన జరుగుతుంటుండగా పేరు పెట్టి నన్ను పిలిచారు. పిలిస్తే కొంతమంది చప్పట్లు కూడా కొట్టారు. తిన్నగా వచ్చాక నిల్చొని అటు తిరిగి అన్నారు. తర్వాత నాతో పాటు ఇంకొక ముగ్గురిని పిలిచారు. మొత్తం నలుగురు వచ్చాము. నలుగురు నిల్చున్న, నలుగురు అటువైపు తిరుగుతున్నాం. అక్కడ ఉన్నటువంటి చర్చ్ మెయిన్ పాస్టర్ గారు ఈ నలుగురిని సంఘం నుంచి వెలివేస్తున్నాం, వీళ్ళు దుర్మార్గులు, సంఘద్రోహులు, చీడపురుగులు సంఘానికి అని బయటికి వెలివేసేశారు. ఇంతకు ఎందుకో తెలుసా మాకు వెలివేసింది? దానికి ముందు ఒక వ్యక్తిని వెలివేసేస్తే చర్చిలో వెలివేయడం ఏంటండి అని అడిగినందుకు మమ్మల్ని కూడా వెలివేశారు. అది మరి అలాంటి అవమానం జరిగితే మీకు ఎలా ఉంటుంది? మీకు ఎలా ఉంటుంది? అర్ధరాత్రి పూట చర్చిలో ఒక అబ్బాయి ఫోన్ చేసి ఒకవేళ ఆత్మహత్య చేసుకుంటాడేమో అన్న అని ఫోన్ చేసి, అన్నా అలా మాట్లాడుతుంటానా అన్నాడు. ట్యాక్స్ చేసుకుని ఇంటికి వచ్చాడు నా దగ్గర. ఇలాంటి సిచ్యువేషన్లో కొంతమంది సూసైడ్ చేసుకుంటారు అన్నారు. అంటే అప్పుడు నేను చెప్పాను, నేను అంత పని ఎప్పుడు చేయను బాబు, ఎందుకంటే బైబుల్ గ్రంథాన్ని అప్పటికే నేను చాలాసార్లు చదివి ఉన్నాను. నా నిమిత్తము జనులు మిమ్మల్ని హింసించినప్పుడు, బాధించినప్పుడు, చెడ్డ మాటలల్లా పలికినప్పుడు ధన్యులు.
మీ మీద చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు ధన్యులు, సంతోష సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమగును.
ఇంకో మాట ఏంటి తెలుసా? గంతులు వేయమన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును. గంతులు వేయడానికి బైబిల్లో కొన్ని సందర్భాలు ఉన్నాయి. స్తుతించుచు ఒక కుంటివాడు స్వస్థత పొందినప్పుడు ఏం చేశాడు? ఆరాధన చేసినప్పుడు గంతులు వేసాడు. దేవునికి స్తోత్రం. ఎవడైనా యేసు ప్రభు నిమిత్తం నిన్ను నింద వేస్తే గంతులు వేసి ప్రభు గొప్ప భాగ్యం నాకు అనుగ్రహించాను ప్రభు వాళ్ళలోకి వచ్చేసి. హల్లెలూయా. అది మనం జ్ఞాపకంలో చేసుకోవలసినటువంటి పని.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను, మీరు వినండి. ఒకసారి ఒక సహోదరుడు నా దగ్గర ప్రార్థన చేయించుకోవడానికి వచ్చాడు. వచ్చి కళ్ళంతా నీళ్ళు పెట్టుకుంటాడు అనమాట. ఇలా పెట్టుకుంటూ ఏంటంటే, అన్న నాకు చాలా అప్పులు ఉన్నాయన్న, నేను అప్పుల నుంచి తట్టుకోలేకపోతున్నాను అన్న, నాకు బాధ అనిపిస్తుంది అన్న, అసలు ఎందుకు బతుకుతున్నాను నాకు తెలియట్లేదన్న అని చెప్పాడు అన్నమాట. చెబితే నేను వెంటనే జాలిపడి వెంటనే ప్రార్థన చేశాను అబ్బాయి కొరకు. ప్రార్థన చేసిన తర్వాత మరలా రెండో రోజు రెండో వారం ప్రార్థనకు వచ్చినప్పుడు వచ్చాడు. వచ్చిన తర్వాత మరలా అదే అంశం చెప్పాడు. అలా కంటిన్యూగా ఒక ఐదు వారాలు అప్పుల కొరకే ప్రార్థన చేయించుకున్నాడు నా దగ్గర. ప్రార్థన చేయించుకుంటే ఒక రోజు అన్నాను, బాబు నీకు ఇంతకీ ఎంత అప్పు ఉంది, ఎంత అప్పు ఉందని ఎంత బాధపడుతున్నావు అంటే అతడు నాకు చెప్పాడు, ఎనభై వేల రూపాయలు అప్పు ఉందన్నా. ఓహో, ఎనభై వేల రూపాయలు అప్పు ఉందా అన్నాను. నాకు ఎంత అప్పు ఉందో తెలుసా నీకు అన్నాను. తెలీదు అన్న. అరవై ఐదు లక్షల రూపాయలు అప్పు ఉంది ఇండియాలో, ఇప్పటికీ ఉంది. అరవై ఐదు లక్షలా అన్నాడు. ఆ రోజు నుంచి సంతోషంగా ఉన్నాడు అన్నాడు. ఎందుకంటే నాకంటే ఘోరమైన వ్యక్తులు ఉన్నారని. ఎనభై వేలకే నేను ఇలాగైపోతుంటే మీరు ఎంత సంతోషించారండి. నీకంటే ఎక్కువ శ్రమ పడిన యేసును చూసి మీకు కలుగుతున్న శ్రమలలో ఆనందించండి. హల్లెలూయా. బైబిల్ చెబుతుంది ఆనందించుడి, మరలా చెబుతును ఆనందించుడి, ఆనందించుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను మనోడికి చెప్పాను, నీకు సామెత చెప్తారు తెలుసా తమ్ముడు, డోలేని మధ్యలతో మొర్రపెట్టుకుందంట. ఎందుకంటే చెప్పు, డోలికి ఒకవైపు కొడతారు, మధ్యలకు రెండు వైపులా కొడతారు. నాకు ఆల్రెడీ రెండు వైపులా కొడుతున్నారు, నీకు ఒకవైపుకి చెప్తున్నావు. మనకి ఎన్ని శ్రమలున్నా ఎన్ని ఇబ్బందులున్నా ప్రభు బల్ల దగ్గరకు వచ్చినప్పుడు అన్నిటిలో నుండి మనకు జయం ఉంది. హల్లెలూయా. ఎందుకో చెప్పనా ఎందుకో చెప్పనా మనం పొందుతున్నటువంటి రొట్టె యేసు ప్రభువు శరీరము, మనము త్రాగుతున్న ద్రాక్షారసము యేసు రక్తము. వినండి వినండి, ఈ విషయంలో నన్ను మరొకసారి వెలివేసినా కొట్టినా నేను నిజమే చెప్పడానికి పూనుకున్నాను. యేసు ప్రభు శరీరానికి సాదృశ్యమని బైబిల్లో ఒక్క వచనం కూడా లేదు. యేసు ప్రభు అన్నాడు, ఇది నా శరీరం అన్నాడా, నా శరీరానికి సూచన అన్నాడా? నా శరీరము. ఇది నా రక్తం అన్నాడా, రక్తానికి సూచన అన్నాడా? రక్తం. ఇదే విషయాన్ని పౌలు కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయంలో ఏమంటున్నాడు? ప్రభువు శరీరం అని వివేచింపక అన్నాడు. అన్నాడా లేదా? మనం పట్టుకుంటున్నటువంటిది కంటికి, మన కంటికి ఏంటది? రొట్టె. మన కంటికి రొట్టె, మన చేత్తో పట్టుకుంటుంది కంటికి ద్రాక్ష రసమే. కానీ అది ద్రాక్షరసం ఎలా రక్తమైంది, అది రొట్టె ఎలాగో యేసు ప్రభు శరీరమైంది అని అడ్డంగా వాదించే వారు కూడా ఆల్రెడీ నేను ఒకసారి కూర్చొని వాదించడం కూడా జరిగింది.
ప్రభు యొక్క కృపను బట్టి ఈ సంఘం ఇక్కడ స్టార్ట్ చేయక ముందు నుంచే నేను చాలా మందితో చాలా యుద్ధాలు అనకూడదా, ఇలాగ ఎన్నో విషయాలంటే ఒకటి కాదు రెండు కాదు, బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు. యేసు రాకడ ప్రస్తుతం జరుగుతుందా, ఫ్యూచర్లో జరగబోయేదా, యేసు రాకడ ఎప్పుడు ఎత్తబడుతుంది, శ్రమలకు ముందా శ్రమల మధ్యలోనా, కృపావరాలు ఉన్నాయా లేదా, అన్నిట్లకి వాదనలు అన్నిట్లకి ముప్పై మంది పాస్టర్లు కూర్చోబెట్టి నన్ను అడిగారు. సంఘం అంటే యేసు ప్రభు శరీరం, క్రీస్తు సంఘమే నిజమైన సంఘం. పెంతెకోస్తులు పరలోకానికి రారు, బాప్టిస్టులు పరలోకం రారు, మెథడిస్టులు పరలోకం రారు, ఆమిస్టులు ఈమిస్టులు ఎవరు రారు, మేము ఒక్కడే పరలోకానికి వెళ్తాం అన్నటువంటి పాస్టర్లు ముప్పై మందిని కూర్చోబెట్టి.